Srisailam ఎడమగట్టు కాలువ అంటే ఎస్ఎల్బిసి సొరంగంలో ప్రమాదం జరిగి ఎనిమిది మంది చిక్కుకుపోయారు. వారిని రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వారిని రక్షించేందుకు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను రంగంలోకి దించారు. మంత్రులు, సీనియర్ అధికారులు కూడా ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్నారు. వారిని రక్షించడం, బయటకు తీసుకువచ్చేందుకు శత విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అసలు ఈ ఎస్ఎల్బిసి ప్రాజెక్టు ఏంటి, ఎప్పుడు మొదలైంది, ఎవరు మొదలుపెట్టారు, ఎందుకు పూర్తి కాలేదు, వాటికి కారణాలేంటి, ఇలాంటి వివరాలను ఒక్కసారి చూద్దాం. ఈ ప్రాజెక్టు దాదాపు మూడేళ్ల విరామం తర్వాత ఈ మధ్యనే పనులు మొదలైనట్టుగా నీటిపారుదల శాఖ అధికారులు చెబుతున్నారు. అంతలోనే ఈ ప్రమాదం జరిగింది. తెలంగాణలో సుదీర్ఘకాలంగా నిర్మాణం జరుగుతున్న ప్రాజెక్టు ఏదైనా ఉందా అంటే అది ఈ SLBC tunnel project అనే చెప్పుకోవచ్చు. దీని నిర్మాణానికి సుమారు నలభై రెండేళ్ల క్రితం ఆలోచన మొదలు కాగా ఇరవై ఏళ్ల క్రిందట నిధుల ఆమోదంతో పనులు కొనసాగుతూ వస్తున్నాయి. అసలు ఏంటి ప్రాజెక్టు? దాదాపు నలభై నాలుగు కిలోమీటర్ల మేర ఎందుకు సొరంగం తవ్వుతున్నారు? ఈ ప్రాజెక్టుతో ఏ ఏ ప్రాంతాలకు ఉపయోగం ఉంటుంది? ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు కొనసాగుతూనే ఉంది ఈ ప్రాజెక్టు అనేది ఒకసారి చూద్దాం. ఎస్ఎల్బిసి సొరంగం ప్రాజెక్టు పనులను రెండు వేల ఐదు ఆగస్టులో రెండు వేల ఎనిమిది వందల పదమూడు కోట్ల రూపాయలతో చేపట్టేందుకు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి హయాంలో ఆమోదం పొందింది. ఈ ప్రాజెక్టుకు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేయగా రెండు వేల ఏడులో నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఇందులో నలభై మూడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్ల సొరంగ మార్గం నిర్మించడం కీలకమైన పని. టన్నెల్ బోరింగ్ మిషన్తో నిర్మాణ పనులు చేపట్టింది. రెండు చోట్ల సొరంగాలు, హెడ్ రెగ్యులేటర్, రెండు లింక్స్ కెనాల్స్, అలాగే బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు సహా మరికొన్ని పనులు ప్రాజెక్టులో భాగంగా చేయాల్సి ఉంది. శ్రీశైలం ప్రాజెక్టు ఎగువన మొదటి సొరంగం తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల వ్యాసార్థంతో నలభై మూడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్లు నిర్మించాల్సి ఉండగా ముప్పై నాలుగు పాయింట్ మూడు ఏడు కిలోమీటర్ల పనులు పూర్తయినట్లుగా నీటిపారుదల శాఖ ప్రకటించింది. దీనికి సంబంధించి రెండు వైపుల నుంచి అంటే ఇన్లెట్, అవుట్లెట్ వైపు నుంచి పనులు చేసుకుంటూ వెళుతున్నారు. నాగర్ కర్నూలు జిల్లాలోని అమ్రాబాద్ మండలం దోమలపెంట వద్ద పనులు చేపట్టి అచ్చంపేట మండలం మన్నెవారిపల్లి వద్ద టన్నెల్ పనులు పూర్తి చేయాల్సి ఉంది. ఇంకా తొమ్మిది పాయింట్ ఐదు ఆరు కిలోమీటర్ల టన్నెల్ నిర్మించాల్సి ఉంది. ఇక మరో సొరంగం ఎనిమిది పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల వ్యాసార్థంతో ఏడు పాయింట్ ఒకటి మూడు కిలోమీటర్ల నిర్మాణాలు పూర్తయ్యాయి. ఇది నల్గొండ జిల్లా చందంపేట మండలం తేల్దేవరపల్లి నుంచి నేరేడుగొమ్మ వరకు ఉంది. డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, పెండ్లిపాకాల ఉదయ సముద్రం రిజర్వాయర్ నిర్మించాల్సి ఉన్నాయి. అయితే ఈ SLBC tunnel project ద్వారా సుమారు ముప్పై టీఎంసీల నీటిని కృష్ణానది నుంచి తరలించాలనేది ముఖ్య ప్రణాళిక. దీని ద్వారా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలోని నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే హైదరాబాద్ త్రాగునీటి అవసరాలకు నీటిని తరలించాలని నిర్ణయించారు. రెండు వేల పది నాటికే పనులు పూర్తి కావాల్సి ఉండగా పనులు కొనసాగుతూ వచ్చాయి. అసలు ఈ ప్రాజెక్టు ఉమ్మడి ఏపీలోనే యాభై రెండు శాతం పనులు పూర్తి చేసుకుంది. ఆ తర్వాత గత పది సంవత్సరాలలో ఇరవై మూడు శాతం పనులు పూర్తయ్యాయి. ఈ ప్రాజెక్టు నుంచి నీటిని తరలించే ప్రాంతం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం. పర్యావరణ నిబంధనల మేరకు ఓపెన్ కాలువ తవ్వి పనులు చేయాలంటే కష్టమైన పని. పర్మిషన్లు కూడా అంత తేలిగ్గా రావు. అనుమతులు లభించే పరిస్థితి లేదనే నీటిపారుదల నిపుణులు చెబుతున్నారు. దీనికి తోడు గ్రావిటీ దృష్ట్యా కూడా టన్నెల్ ద్వారా నీటిని తరలించాలనేది ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న ప్రతిపాదన. ఈ ప్రాజెక్టు ప్రతిపాదిత రూట్లో వన్యప్రాణి సంరక్షణ కేంద్రం కూడా ఉంది. దీనివల్ల అటవీ వన్యప్రాణి సంరక్షణ కేంద్రానికి ఎలాంటి ఆటంకం లేకుండా పనులు చేసుకోవచ్చని కేంద్ర పర్యావరణ శాఖ గతంలో అనుమతులిచ్చింది. రక్షిత అటవీ ప్రాంతం కావడంతో మొదట్లో ప్రతిపాదించినప్పటి నుంచి కూడా సొరంగం ద్వారానే నీటిని తరలించాలనే ప్రణాళిక ఉందని తెలుస్తోంది. ఈ శ్రీశైలం ఎగువగట్టు కాలువ టన్నెల్కు దాదాపు నాలుగు దశాబ్దాల క్రిందటే బీజం పడింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి అధ్యయనానికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నాటి ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి నిపుణుల కమిటీ వేశారు. సర్వే చేసి సొరంగం ద్వారా నీటిని తరలించాలని కమిటీ తొలిసారిగా సూచన చేసింది. పంతొమ్మిది వందల ఎనభైలో అక్కమ్మ బిలం వద్ద సొరంగ నిర్మాణానికి అప్పటి ముఖ్యమంత్రి అంజయ్య శంకుస్థాపన చేశారు. ప్రాజెక్టుకు నాటి ప్రభుత్వం మూడు కోట్ల రూపాయలు కేటాయించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు మే నెలలో ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఎడమగట్టు కాలువ, కుడిగట్టు కాలువకు శంకుస్థాపన చేశారు. తరువాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో సొరంగ నిర్మాణం ఆలస్యమవుతోందని భావించి ప్రత్యామ్నాయంగా నల్గొండ జిల్లా పుట్టంగండి నుంచి ఎత్తిపోతల పథకం ప్రతిపాదించి చేపట్టింది అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం. దీనికి ఎలిమినేటి మాధవరెడ్డి ఎత్తిపోతల పథకంగా పేరు పెట్టి పుట్టగండి నుంచి నీటిని తరలించడంతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సాగు త్రాగునీటితో పాటు హైదరాబాద్ త్రాగునీటి అవసరాలకు నీటిని అందిస్తున్నారు.
SLBC tunnel ప్రాజెక్టుకు ప్రత్యామ్నాయంగా ఈ ప్రాజెక్టును నిర్మించినప్పటికీ సొరంగం నిర్మిస్తేనే శాశ్వత పరిష్కారం దక్కుతుందనే వాదన దశాబ్దాలుగా ఉంది. దీనికి తగ్గట్టుగానే రెండు వేల ఐదులో ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును రెండు వేల పది నాటికే పూర్తి చేయాల్సి ఉందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటి వరకు ఆరుసార్లు ప్రాజెక్టు పూర్తికి గడువులు పొడిగించుకుంటూ వచ్చారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు జూన్ లోపు పూర్తి చేయాలనేది లక్ష్యం. ఇన్లెట్ పైపు టన్నెల్ నుంచి పెద్ద ఎత్తున ఊట వస్తుండటంతో పనులు చేపట్టడం ఇబ్బందికరంగా మారింది. ఈ నీటిని తోడేస్తూ పనులు చేయటం పెద్ద సవాల్గా మారిందని చెప్పాలి. పెచ్చులు ఊడి పడకుండా రింగులు ఏర్పాటు చేసి సిమెంటు పూత పూస్తూ పనులు చేస్తూ ఉంటారు. ప్రాజెక్టుకు అవసరమైన టన్నెల్ బోరింగ్ మిషన్ పలుమార్లు పాడైనట్టుగా కూడా తెలుస్తోంది. ఈ ప్రాజెక్టుకి నిధుల సమస్య కూడా ఉండనే ఉంది. విద్యుత్తు బిల్లులు చెల్లింపులు సక్రమంగా జరగలేదు. అటు నిర్మాణ సంస్థ, ఇటు ప్రభుత్వం ఇద్దరి వద్ద నిధుల సమస్యతో పనులపై తీవ్ర ప్రభావం పడింది. అలాగే షియర్ ట్రీట్మెంట్ కోసం ఏడాదిన్నర పాటు పనులు ఆగిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం ప్రాజెక్టుకు ఇప్పటి వరకు రెండు వేల ఆరు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చయింది. గత ఐదేళ్లలో అయితే ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయింపులు జరిగాయి. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటిలో చూస్తే ఈ మూడేళ్లలో కేవలం పది కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించింది BRS సర్కారు. ఆ పది కోట్ల రూపాయల నిధులు కూడా నిర్వహణకు కూడా సరిపోయే పరిస్థితి లేదని చెప్పుకోవచ్చు. ప్రాజెక్టుకు సమీపంలో టన్నెల్ లోపల పనిచేయడానికి ఎన్నో సమస్యలు ఉంటాయి. సొరంగ నిర్మాణం మార్గంలో భూమి లూజ్గా ఉండే ప్రాంతాన్ని రాడార్ సాయంతో గుర్తించుకుంటూ వెళ్ళాలి. సొరంగం లోపల కూలిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. టన్నెల్ మిషన్ నడుస్తున్న సమయంలో పెద్ద శబ్దం వస్తుంది. శబ్దాన్ని గ్రహించే వాతావరణం అక్కడ ఉండదు. అది చెవులు, మెదడుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అందుకు తగ్గట్టుగా జర్మన్ పరికరాలు ఏర్పాటు చేసుకోవాలి. సాధారణంగా ప్రతి ఐదు వందల మీటర్లకు ఒక రక్షణ ఛాంబర్ ఏర్పాటు చేసి గాలి వెలుతురు వచ్చే పనులు చేయాల్సి ఉంటుంది. కానీ ఎస్ఎల్బీసీ విషయంలో రక్షిత అటవీ ప్రాంతం కావటం వల్ల తవ్వకాలకు వీల్లేకుండా పోయింది. ఈ టన్నెల్లో చాలా ఏళ్లుగా పనులు నడుస్తున్నందున కొన్ని వాయువులు కూడా ఏర్పడతాయి. ఊపిరి ఆడని పరిస్థితి తలెత్తుతుంది. బయట నుంచి ఎప్పటికప్పుడు గాలి పంపుతూ ఉండాలి. లోపలికి వెళ్ళి పనిచేసేవారికి ఈ గాలి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వాలు ఏవైతే గతంలో పరిపాలన చేశాయో ఆ ప్రభుత్వాలు ఈ ప్రాజెక్టు పైన సమగ్రమైన దృష్టి పెట్టకపోవటం వల్ల ప్రాజెక్టు చాలా ఆలస్యమైందని చెప్పుకోవచ్చు. ఆ ఆలస్యం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం కనిపిస్తుందని అంటున్నారు నిపుణులు. దానివల్లనే ఇప్పుడు ఈ ప్రాజెక్టు మొదలుపెట్టిన కొన్ని రోజులకే ఇలాంటి అడ్డంకులు వచ్చాయని కూడా చెప్పుకునే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. మరి ఈ ప్రాజెక్టు ఎప్పటికి పూర్తవుతుంది? అసలు ఈ ప్రాజెక్టులో ఇప్పుడు ప్రమాదం వల్ల సొరంగం లోపల ఇరుక్కుపోయిన వారు బయటకు వచ్చే మార్గం ఉందా లేదా, వారిని ఎన్ని రోజుల్లోపు బయటకు తీసుకువస్తారు అన్నది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. అయితే యంత్రాంగం అంతా యుద్ధ ప్రాతిపదికన పనిచేసి వారిని బయటకు తీసుకొచ్చే పనులు చేపడుతున్నప్పటికీ ఆందోళన మాత్రం నెలకొంది ప్రజల్లో.